శరణ్య గుళ్ళో నాగమయ్య పుట్ట దగ్గర ఉండగా రౌడీలు శరణ్యని చుట్టుముట్టి అల్లరిగా ఏడిపిస్తూ ఉంటారు. ఇక శరణ్య భయపడిపోతుంది. ఇదంతా కూడా అనన్య ప్లానే. ఆ రౌడీలు శరణ్య చెయ్యి పట్టి అల్లరి చెయ్యబోతుండగా రేయ్ అని అంటూ వాళ్ళని నెట్టేసి అక్కడి నుండి పరిగెడుతుంది శరణ్య. అనన్య శరణ్యని రౌడీలని గమనిస్తూనే ఉంటుంది. ఆ రౌడీల నుండి తప్పించుకోవడానికి శరణ్య ఒక అమ్మవారి గర్భగుడిలోకి వెళ్తుంది. ఆ డోర్ని మూసేస్తుంది శరణ్య. ఆ రౌడీలు శరణ్య కోసం అంతా వెతుకుతూ ఈ రూమ్లో ఉందేమో చూద్దాం పదరా అని అంటూ శరణ్య ఉన్న రూమ్ తలుపులని ఓపెన్ చేస్తారు. కానీ అక్కడ ఎక్కడా శరణ్య కనిపించదు. శరణ్య అచ్చం అమ్మవారిలా రెడీ అయి అమ్మవారి విగ్రహం దగ్గరే కూర్చుంటుంది. అమ్మవారి విగ్రహం దగ్గర కూర్చున్న శరణ్యని మాత్రం రౌడీలు గుర్తుపట్టలేకపోతారు. ఆ రూమ్ని వదిలేసి రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోగానే శరణ్య ఊపిరి పీల్చుకొని పైకి లేస్తుంది. కానీ అప్పుడే అటువైపుగా వెళ్తున్న దర్శన్ అక్కడ ఏదో తేడాగా ఉందని గమనిస్తాడు. దర్శన్ని చూసిన శరణ్య టెన్షన్ పడుతూ మళ్ళీ అమ్మవారిలా కూర్చుంటుంది. అక్కడ అమ్మవారి విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయి అమ్మవారి దగ్గరికి నడుస్తూ ఉంటాడు దర్శన్. దర్శన్ ఆ శరణ్యని గుర్తుపడతాడా? ఆనందకి చెప్తాడా? లేదంటే తిడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.